ఒకరిని ఇచ్చి మిగతా వాళ్ళు ఎంత అంటే ఇంకా డౌట్ అయ్యింది ఆయన ఉన్నాడో లేడు అని ఉన్నాడో నేనే ఒప్పుకున్నాను మీరు ఒప్పుకోకపోతే ఎలాగా ఏసు క్రీస్తు అందరికీ ప్రభు అని అన్నారు కానీ ఏ ఒక్క వర్గానికి ప్రభువు కాదు ప్రపంచం అంతటికీ ఆయన ప్రభువే పడి నో క్యాస్ట్ అండ్ క్రీడ్ ప్రతి వాళ్ళకే ఆయన ప్రభువే అని తెలియజెప్పబడింది అవునా కాదా మేము హిందువులు హైందవ్యంలో ఉండి మేము స్వర్గము అని అంటాము మీరు పరలోకము అని అంటాము మా అందరికంటే మీరు ఎంతో అదృష్టవంతులు పుట్టుకతోనే ఎందుకనంటే భగవంతుడు మీద పరలోకం చేరడానికి నేనే మార్గము నేనే సత్యము నేనే జీవము అని చెబుతూ ఇది ఒక్కటి మీకు అందించాడు పరిశుద్ధాత్మ మీ మధ్యలో పెట్టి వెళ్ళిపోయాడు మనందరి మధ్యలో పెట్టి వెళ్ళిపోయాడు అందరి జీవితాలు దీంట్లోనే ఉన్నాయి ఆనందంగా ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది బాధతో ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది నష్టపోయినప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది అద్భుతమైన విజయాలు పొందితే ఇంకో రకంగా ఉంటుంది ఏ దారి తెలియకపోయినా కూడా ఇది పట్టుకుంటే ఒక దారి ఓపెన్ అవుతుందా అటువంటిది అటువంటి అదృష్టవంతులు అంటే ఒక లిఫ్ట్ అనమాట ఒక లిఫ్ట్ ఎక్కి పరలోకానికి వెళ్ళిపోవచ్చు మేము ఎక్కాలంటే రకరకాల మార్గాలు రకరకాల శాస్త్రాలు తిప్పి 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 గో <laughs> the more you serve, the more you get, the more you serve, the more you get, the more you serve, the more you, serve, the more you get. ఈ లౌకిక ప్రపంచంలో దీన్ని ఆధారంగా చేసుకొని బాగుపడి కోర్టు సంపాదించిన వాళ్ళు అన్ని కూడా చాలా మంది ఉన్నారు దీనిలో ఒక వాక్యాన్ని పట్టుకొని నేరన్నా అది కాదు ఆకలిది అని ఒక సినిమా తీసేసి కోర్టు సంపాదించేశాడు మీలో పాపం చేయలేడు అక్కడ ఒక రాయి అయిందన్నాడు అది ఇందులో నుంచి పట్టుకుంది దాంతో సినిమా హిట్ అయిపోయింది ఎన్టీ రామారావు గారి సినిమా కొన్ని సంవత్సరాల పాతి ముప్పై ఏడు సంవత్సరాల క్రితం కానీ మనమే పట్టుకోవాలి ఈ వాక్యాల్లో ఏది చదివితే ఎవరిని ఏది తాగుతుందో ఎవరిని చెప్పలేము అందరూ చదివేది రోజు చదువుతారు రోజు ప్రార్థన చేస్తారు ఏదో వాక్యం స్పృశిస్తుంది తట్టుతుంది అక్కడ నుంచి అద్భుతాలు జరుగుతాయి రోజు చదువుతున్నా కూడా అనేక మంది అనుకోవచ్చు ఇంకా ఈ కష్టాల్లో ఉన్నాం ఈ కష్టాలు ఎప్పుడు పోతాయి అది పోతాయి ఇది పొడిగు పోతాయని మన ఒక కార్యక్రమం మొదలుపెట్టి నాలుగు అడుగుల ముందుకే ఇంకా ఆగిపోతాం కానీ అడ్డంకి రాగానే ఆయన మనకేమైనా భాగ్య ఏంటి ఈ ప్రపంచం మొత్తం బాలించే తడికి మనం ఏమైనా భాగ్య ఆయన ఎంత విశ్వాసంతో పట్టుకోవాలనేది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి అప్పుడు అద్భుతాలు జరుగుతాయి అంతేగాని ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు పుచ్చుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి వై మస్ట్ బి రెడీ టు రిసీవ్ మనకేం కావాలో ఇవ్వడానికి ఆయనకు సిద్ధం అట్ ద సేమ్ టైం మనం కోరుతాం అది కావాలి ఇది కావాలని ఆయన ఇస్తాడు కానీ మీకు ఏది మంచిదో అది ఇవ్వటానికి సిద్ధంగా అనేది గుర్తించాలి మనం అడిగింది రాకపోవచ్చు మనం ఫార్చునర్ అడగచ్చు అది కొనే లోపల ఆయన బిఎమ్డబ్ల్యూ చేయవచ్చు ఏం చెప్పగలం మనం సింగిల్ బెడ్రూమ్ హౌస్ ఇస్తే చాలు జగన్ అనుకోవచ్చు నీకెందుకు రా సింగిల్ బెడ్రూమ్ నా కార్యక్రమంలో ఉంటే నీకు ప్యాలెస్ ఇస్తానంటాడు అవి ఆలోచిస్తాల్సిన అవసరం లేదు పిలిస్తే స్పీడ్గా పలిగేటువంటి దేవుడు ఒక క్రిస్టియానిటీయే కాదు బైబుల్ పట్టుకుని ఎవరు పిలిచినా పొలుగుతాడు అదే ఆయన గొప్పతాను వాళ్ళు నాకే పలుకుతున్నాడు అంటే వాళ్ళందరికీ పొందుతాడు ఎలా పిలుచుకోవాలి ఎలా పలకాలి అనేది ఒకటి ఆలోచన అది ఇది నాకు అక్కర్లేదయా నువ్వు నాతో ఉంటే చాలా అనుకుంటే చాలు వాళ్ళు వచ్చి కూర్చుంటే అయ్యి పనిగడతాయి మన దగ్గర మనం అడగాల్సిన పని లేదు మనతో ఉంచుకోవాలి మనం కాబట్టి నేను ఒకటే చెప్తాచర శ్రేష్ట సయంత్రమాణం ప్రమాణం తూరితే లోకస్తుదను వర్తే అన్నాడు ఉత్తమమైన వారు దేనిని ఆచరించురో దానిని ఇతరులు ఆచరించు ఉత్తమమైన వారు వేణిని ప్రామాణికముగా అంగీకరించురో దానిని లోకమంతయు అనుసరించదురు అన్నారు ఇవాళ ఉత్తమమైన వారు అనేక మంది జాత్య లాంటి వాళ్ళు మిగతా వాళ్ళు అనేక మంది ఉత్తమమైన వారు దీన్ని ప్రామాణికంగా అంగీకరించారు ప్రపంచంలో అద్భుతాలన్నీ జరుగుతూనే ఉన్నాయి ఇవాళ అత్యధిక శాతం ప్రపంచంలో పట్టుకున్నది కూడా దీన్నేట్ నీ సర్వీస్ నువ్వు చేస్తూ పో నేను ఇచ్చేది నీకు ఇస్తాను అంటాడు అందరినీ ప్రేమించమంటాడు ప్రేమ శాశ్వతమైనది అంటాడు ప్రవర్తనమైన నిరంతరం పగులు కానీ ప్రేమ శాశ్వతంగా ఉంటుంది అంటాడు ఏ వాక్యంలో చెప్పారో గుర్తుందా అది ఒకటో పదొంది పదమూడు ఎనిమిదో చదవండి ఒకటి పొదొందిలు పదమూడు ఎనిమిది నేను చెప్పింది కరెక్టే ప్రేమ శాశ్వత కాలం ఉండడం అవును ప్రవచనమలైనో నేను అర్థంకం అవ్వడం శాశ్వత కాలం ఉండేది ఒక ప్రేమే ఆ ప్రేమను అలవాటు చేసుకుంటే చాలు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ అండ్ క్రీడ్ ప్రతి ఒక్కరిని గౌరవించాలి ప్రేమించాలి అందరినీ కలుపుకొని వెళ్ళాలి ఉన్నవాడైనా లేనివాడైనా సమానంగా చూడాలి అలా చూస్తే అద్భుతాలు జరుగుతాయి అలా అద్భుతాలు జరిగిన అలా చూసిన వాళ్ళు అలా చెందిన వాళ్ళ వల్ల పలానా అద్భుతం జరిగిందని ఎవరన్నా ఒక ఉదాహరణ చెప్పగలరా సరే కొన్ని వందల క్రితం స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ఎంతమందికి తెలిసి ఇక్కడ అమెరికాలో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ అని ఉంది అందులో ఇద్దరు అనాథులు చదువుకుంటూ ఉండేవాళ్ళు ఆ ఇతర అనాథులు ఫీజులు కట్టడానికి నానా తంటాలు పడేవాళ్ళు ఎవరో ప్రవీణ్ లాంటి వాళ్ళు ఇంకొకరిలో సహాయం చేస్తే మొత్తానికి అందరం యూనివర్సిటీలో చేరారు వాళ్ళు వాళ్ళు ఏమనుకున్నారంటే నెక్స్ట్ ఇయర్ కి మనం ఫీజు కట్టాలంటే మనం ఏ రకంగా ఫీజు కట్టాలని ఆలోచించారు ఏదన్నా మన యూనివర్సిటీలో ఒక ప్రోగ్రాం పెట్టి టిక్కెట్లు అమ్మి టిక్కెట్ల ద్వారా వచ్చిన డబ్బుతో మరో ఫీజులు కట్టుకొని పుస్తకాలు కొనుక్కుందామని ఆలోచించి ఒక మ్యూజికల్ కన్సర్ట్